భూమి మీర ఇద్దరు హాస్పిటల్లో ఉన్న శరస్చంద్రాన్ని డిస్చార్జ్ డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చి బెడ్రూమ్లో పడుకోబెట్టి డాక్టర్కి చూపిస్తూ ఉంటారు అప్పుడే ఆ పూర్వ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి ఎవరే ఎవరే నా బావని డిశ్చార్జ్ చేసి ఇలా ఇంటికి తీసుకొచ్చింది అని ఆ అరుస్తూ ఉంటుంది ఎందుకు పిన్ని అలా అరుస్తున్నావు నాన్నని డిశ్చార్జ్ చేసి తీసుకువచ్చింది ఇంటికి నేనే పిన్ని అని భూమి చెప్తూ ఉంటుంది వెంటనే ఆ భూమి చెంప పగలగొడుతుంది నీకు ఎంత ధైర్యం ఉంటే మా బావని ఇలా డిశ్చార్జ్ చేసి తీసుకువస్తావే అసలు హాస్పిటల్ లో ఉన్న ఫెసిలిటీస్ ఇంట్లో ఎందుకు ఉంటాయి అసలు ఎవరిని అడిగి నువ్వు మా బావని డిశ్చార్జ్ చేసి ఇలా ఇంటికి తీసుకువచ్చావు నువ్వు ఈ ఇంటి వారసురాలివి కదా అని నీ నీకు ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉంటాను అందరూ నా మాటే వినాలంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా నేను విననే వినను ఏంటే నువ్వు పెత్తనం చెలాయించడానికి వచ్చావా ఇంత ధైర్యం ఉంటే నువ్వు ఇలా చేస్తావే నా బావ విషయంలో ఎవరూ కూడా నా మాటని కాదనకూడదు అయినా కోమాలో ఉన్న మా బావ మేల్కొని నిన్ను ఈ ఇంటి వారసురాలుగా ఒప్పుకునేంత వరకు నేను అస్సలు ఒప్పుకోనే కాదు కూడదు అన్నవాళ్ళు ఎవరైనా కూడా నీతో పాటే ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు అని అపూర్వ వైపు చూస్తూ చెప్తూ ఉంటుంది మా బావ కోమాల్లో నుండి మేల్కోవాలి నువ్వు ఈ ఇంటి వారసురాలివి మా శోభాచంద్ర అక్క కూతురివి అని నమ్మాలి అప్పుడు మా బావ చెప్తే నేను నిన్ను ఈ ఇంటి వారసురాలిగా అంగీకరిస్తాను అంతేకాని అంతవరకు నేను అంగీకరించను కాక అంగీకరించను అని అపూర్వ చెప్తూ ఉంటే అవును దీనికి ఇలాగే చెప్పాలి మమ్మీ చాలా బాగా చెప్తుంది అని నక్షత్ర చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది భూమి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు